Hello everyone, welcome to Besties Diary. ఇవాళ మనం మంచి హెల్తీ అండ్ స్వీట్ రెసిపీ చూడబోతున్నాం. ఎస్, ఈ శనగలతోనే. ఈ శనగలు మనం టైం పాస్ కోసం తింటూ ఉంటాము, బట్ ఈ శనగలు చాలా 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 హెల్తీ అండ్ మంచి ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. అండ్ ఇది శనగలు బెల్లంతో కలిసినప్పుడు ఇంకా ఇంకా హెల్తీ, చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదేంటో చూద్దాం. అందుకోసం ఈ స్వీట్ రెసిపీలో చక్కెర బదులు మనం బెల్లం యూజ్ చేస్తున్నాం. సో దానికోసం ముందు శనగలు తీసుకొని, ఇది బయట చాలా షాప్స్లో దొరుకుతాయి, తీసుకొని దానికి కావాలంటే అలాగే చేసుకోవచ్చు, కానీ నేను దాన్ని కొంచెం పొట్టు తీసేసి గ్రైండ్ చేసాం అనమాట. చాలా ఫైన్ పౌడర్గా ఇది గ్రైండ్ చేసుకోవాలి. అండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని వేసి ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. అండ్ ఫ్రై చేసిన తర్వాత నేను దీన్ని కొలిచాను, ఇది 2 కప్స్ వరకే వచ్చింది. సో అది 3 మినిట్స్ అయ్యాక కొంచెం స్మెల్ డిఫరెంట్గా వస్తుంది అండ్ కలర్ కూడా మారుతుంది. అలా మారాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది ఆ వేడిలో ఉన్నప్పుడే నేను బెల్లం వేసాను. బెల్లం పౌడర్ ఉంది నా దగ్గర, సో బెల్లం పౌడర్ వేసాను. సో దీన్ని మళ్ళీ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర నార్మల్ బెల్లం ఉంటే అది చిన్న చిన్న కట్ చేసుకొని ఒకసారి రెండు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. సో బెల్లం పౌడర్, శనగలు పౌడర్, ఫ్రై చేసిన పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా చేయితోనైనా స్పూన్తోనైనా బాగా కలిసేలాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూడండి, లైక్ స్వీట్ సరిపోయిందా లేదా అని. నేనైతే 2 కప్స్ శనగల పౌడర్కి 1.25 బెల్లం వేసాను. అదంతా కలుపుకున్న తర్వాత దీంట్లో నెయ్యి వేసుకోవాలి. అండ్ ఇది కాచిన నెయ్యి వేసినప్పుడే ఈజీగా చేసుకోవడానికి వస్తుంది అండ్ టేస్ట్ కూడా ఎలివేట్ అవుతుంది. సో అలా వేసుకొని చిన్న చిన్నగా ఉండలు కట్టుకోవడం అంతే, లడ్డు రెడీ అయిపోతుంది. అండ్ ఈ లడ్డు చాలా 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 హెల్తీ, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ బలం వస్తుంది, ప్రోటీన్, హార్ట్కి మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి.